K B R news కి స్వాగతం.
సో ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే, ఎక్కడైనా any godown, any rice mill or any trader ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి ఇన్వాల్వ్ అయితే మాత్రం అది రైట్ ఫ్రమ్ ఒక చిన్న ఆటో దగ్గర నుంచి షిప్ వరకు district administration with the state government support we will not leave it. And మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా వరకు ఎక్కడెక్కడైతే స్టాక్స్ ఉన్నాయో ఆల్రెడీ డిస్పోజ్ చేయడం కానీ మనం సీజ్ చేయడం కానీ జరిగింది. And this will continue. And ఇప్పుడు number of ships at Kakinada anchorage port ఎక్కువ ఉండడం వల్ల డీప్ వాటర్ పోర్ట్లో కూడా మనం ఇంకొక చెక్ పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. So both the both the ports నుంచి, యాంకరేజ్ పోర్ట్ నుంచి కానీ డీప్ సీ వాటర్ పోర్ట్ నుంచి కానీ ఒక గ్రామ్ కూడా పీడిఎస్ రైస్ దేశం దాటడానికి వీలు లేకుండా మన వైపు నుంచి మనం ప్రయత్నాలు గట్టిగా గట్టిగా చేయడం జరుగుతుంది. అండ్ అదే విధంగా I assure barge owners కానీ, లేబర్ కానీ, తర్వాత ఎక్స్పోర్టర్స్ కానీ, దీని మీద ఆధారపడి ఎవరైతే ఉన్నారో, నిజాయితీగా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటుంది. District administration will always be supporting them. వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. సో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది, దయచేసి ప్లీజ్ ఈ ఇష్యూలో మనం ఎవరికి అగెన్స్ట్గా కాదు, ఎవరికి మనం అంటే బార్జ్ ఓనర్స్ కానీ లేకపోతే లేబర్కి అగెన్స్ట్ డెసిషన్ తీసుకుంది కాదు. మన ప్రాపర్టీ గవర్నమెంట్ సీజ్ చేసుకున్న ప్రయత్నంలో we have stop the ship for some time. And ఎట్టి పరిస్థితుల్లో నిజాయితీగా చేసే ప్రతి ఒక్కళ్ళకి will do justice. That's all from my side. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. డీప్ వాటర్ పోర్ట్లో మనం రైస్ ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేసే two days back I think మనం ఆల్ పోర్ట్ మేనేజ్మెంట్స్తో, లేబర్తో, వీళ్ళతో మనం ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో డెసిషన్ ఏంటంటే eleven ships at least anchorage port దగ్గర ఉంటాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఒక నైన్ లోడింగ్ జరుగుతుంటుంది ఏ టైంలో అయినా, ఒక టూ వెయిటింగ్లో ఉంటాయి అన్నమాట. So nine loading plus two waiting, so eleven ships దాటిన తర్వాతనే ట్వెల్త్ షిప్ మాత్రమే డీప్ సీ వాటర్ పోర్ట్కి వెళ్ళాలి. సో యాంకరేజ్ పోర్ట్లో ఉన్న ఫెసిలిటీస్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఎక్సెస్ ఉన్న డిమాండ్ చూసుకోవడానికి డీప్ సీ వాటర్ పోతున్నాం. సో యాంకరేజ్ పోర్ట్కి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరిగే అవకాశం ఉండదు.
సార్, స్టెల్లా షిప్లో పదమూడు వందల ఇరవై టన్నులు ఏదైతే పీడిఎస్ గుర్తించామని చెప్పారు, ఇదంతా త్రూ చెక్ పోస్ట్ ద్వారానే లోపలికి అయితే వెళ్ళింది. సో దీనికి సంబంధించిన అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అలాగే పీడిఎస్ పీడీ యాక్ట్ ఏమైనా దీనికి వర్తిస్తుంది?
ఆల్రెడీ ఐడెంటిఫై చేసామమ్మా ఎవరెవరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారనే దాని గురించి కూడా. Will get back after we file the cases and then get back with the details.
Sir, ఇప్పుడు సత్యం బాలాజీ వాళ్ళు లీగల్గా వెళ్ళడానికి ప్రొసీడ్ అవుతున్నారంటండి. పదమూడు వందల ఇరవై టన్నులు ఏదైతే ఉందో దాన్ని దించకుండా ప్రయత్నం చేస్తున్నారంటే లీగల్గా వెళ్ళి.
నా దృష్టిలో లేదండి, I'm not aware of it.
అది
Sir, దీని ఎఫెక్ట్ రైతుల మీద పడుతుంది.
నో, అది లాస్ట్ టైం మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాను అది. సో జనరల్ ఏమవుతుందంటే ఒక వెరీ లెస్ పర్సెంటేజ్, ఇప్పుడు పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ అంటున్నాం మనం. జనరల్ మనం పీడిఎస్ రైస్ మనం రేషన్ షాప్లో తీసుకున్నా లేకపోతే మన ఎండి యూనిట్లో తీసుకున్నా వన్ పర్సెంట్ దొరుకుతుంది మనకి ఎఫ్ఆర్కే. దాన్ని అప్పుడు టెస్ట్ చేస్తే దాన్ని ఒక స్టేజ్ దాటి డైల్యూట్ చేసిన తర్వాత కొంత ఐడెంటిఫై చేయడంలో కష్టం ఉన్నమాట వాస్తవం. బట్ మనకు కూడా ఫస్ట్ టైం అది అలవాటు చేసుకున్నాం. ఇప్పుడు మనకి రెగ్యులర్గా మనకి ఏదో ఒక ప్రతిరోజు ఏదో ఒక లారీ అట్లీస్ట్ దీంట్లో డౌట్ఫుల్ కేసు ఉండడం ఏదో ఒకటి దొరుకుతుంది అనమాట. సో మన వాళ్ళు కూడా ట్రైన్ అవ్వడం జరిగింది. So my understanding is percentage మరీ తగ్గించేసాం. కొన్నిసార్లు పాయింట్ జీరో వన్ వెళ్తుంది, జీరో టూ వెళ్తుంది. సో ఆ పర్సంటేజ్ వచ్చినప్పుడు ఒకసారి దొరకట్లేదు. అది వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చి ఇంకొక బ్యాగ్స్ చెక్ చేసి లేకపోతే ఇంకొంచెం లోతుగా వెరిఫై చేసినప్పుడు మాత్రమే దొరుకుతుంది. సో అక్కడ ఇష్యూ వస్తూ ఉంది. Apart from that there is no other issue. Check post పెట్టడం కానీ otherwise there is no other issue. మీరు అది చెప్తున్నారు.
అది వాళ్ళ మీద మీరు ఏ action?
Yeah, before I go there actually I missed one more point. ఇప్పుడు ఈ షిప్తో పాటు ఆ రోజు మనం ఇంకొక బార్జ్ కూడా సీజ్ చేసాం. So good good that you reminded. ఒక బార్జ్ కూడా మనం షోర్ మీదనే సీజ్ చేసాం. Around one thousand sixty four metric tons of P D S rice దాంట్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో thousand metric tons Lavan International అనే ఎక్స్పోర్టర్ వైపు నుంచి బుక్ చేయడం జరిగింది. అండ్ ఒక sixty four metric tons Saiteja Agros అనే ఒక కంపెనీ నుంచి బుక్ చేయడం జరిగింది. వీటిని కూడా సీజ్ చేసి మన గోడౌన్లో పెట్టడం జరుగుతుంది. అండ్ అవి ఏ మిల్స్ నుంచి వచ్చాయి, ఆ మిల్స్ ఎప్పటి నుంచి ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ చేశాయి, మధ్యలో ట్రేడర్స్ ఉన్నాయా లేదా అనేది నేను ఇంకా నిర్ధారించుకోవాలి. ఆ పని మీద ఉన్నామండి.
వాళ్ళు ఆల్రెడీ ఆ లిస్ట్ ఇచ్చారండి, ఏ మిల్ నుంచి నాకు సప్లై వచ్చిందని.
నేను చూశానండి వాళ్ళు ఇచ్చిన లిస్ట్ కూడా.
ఆ మిల్స్ లిస్ట్ కూడా.
లవన్ వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు కదా అన్నట్లు. ఆ లిస్టులో ఏ ఏ ఏ ఎక్స్పోర్టర్ నుంచి ఏ ఎక్స్పోర్టర్కి ఏ మిల్ నుంచి వచ్చిందని సార్ట్అవుట్ చేసుకుంటూ అలా మొత్తం పదమూడు కేసులకు సంబంధించి ఎయిటీ నైన్ మిల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది మనం. ఆ ఎయిటీ నైన్ మిల్స్లో కొన్ని I think ముప్పై ముప్పై ఆరో మన జిల్లాలో ఉన్నాయి, మిగతావి డిఫరెంట్ స్టేట్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి అన్నమాట. ఈరోజు కూడా I think ఒక ఫైవ్ టీమ్స్ కొన్ని మార్కాపురం, కొన్ని I think I think other ప్లేస్లో ఉన్నాయి. I think S P గారు will give a better brief about it.